జరిగింది, మళ్ళీ బాగానే బంద్ చేశారు. ఇలా గోవులు తెస్తున్నాయి, అత్యవసర కోడలు తెస్తూ ఉన్నాయి. అత్యవసరంగా మళ్ళీ వచ్చి మళ్ళీ పంపిణీ కార్యక్రమం పెడుతున్నారు. మళ్ళీ ఇది అయిపోయినాక మళ్ళీ ఎన్ని రోజులకి ఏం చేస్తారో ఎవరికి తెలియదు. అందుకని దీనికి ఒక పద్ధతిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో దగ్గర ఎక్కడున్నా కూడా 10-12 కిలోమీటర్ల ప్రాంతంలో ఎక్కడున్నా కూడా ఒక 50 ఎకరాలు కొనాలి, ఈ గోశాలను అక్కడికి షిఫ్ట్ చేయాలి. అక్కడ కంటిన్యూస్గా ఒక వెటర్నరీ డాక్టర్ ఉండి మరి దానికి సరిపడే మ్యాన్ పవర్ను ఆడ ప్రొక్యూర్ చేసి దానికి సరి అయిన పోషణ గడ్డి కానీ ఇతర నీళ్ళ వసతులు కానీ ఏదైనా పెట్టి దానికి మందులు కొని ఎప్పటికప్పుడు చికిత్స చేయాలని మీ ద్వారా మరి ఈవో గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. చూస్తా ఉన్నాము. ఒక్కసారి వాళ్ళ రికార్డు చూడండి మీరు. ఈ మధ్యలో ఎప్పుడన్నా ఈ గోలకు అవసరం ఉన్నా మందులు కొన్నారా లేదా అని ఒక్కసారి వారికి వారి ఆత్మ పరీక్షలు చేసుకోవాలి. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పటివరకు వాళ్ళు కొంటనే లేరు. గోవులు బీమార్ అవుతాయి, దానికి యాంటీబయాటిక్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా మరి ఎక్స్టర్నల్ ఇంజరీ ఉంటే దానికి ఆయింట్మెంట్లు కావచ్చు, ఏ అవసరం ఉన్నా కూడా ఆ వెటర్నరీ డాక్టర్ సూచన మేరకు దానికి ఇచ్చే ఇంజెక్షన్స్ కానీ ఇంకేదైనా మరి చేసిండ్రా ఈ మధ్యలో అని మీ ద్వారానే ప్రశ్న. చేసినట్టయితే బహిర్గతం చేయండి. మీరు ఏమేం చేశారు? 1200 గోవుల సంఖ్యలో మరి ఎన్ని బీమారైనాయి, ఎన్ని అయినా చూస్తూ ఉంటారు. మీ పత్రికలన్నీ వచ్చినాయి, చాలా పత్రికలలో వాళ్ళ పరిస్థితి ఏంది? ఇగో ఇక్కడ ఉంది, ఇగో overcrowding temple cattle shed leads more calf deaths. ఇంట్లోనే ఉన్నది. ఇంట్లో వసతి మించి గోవులు ఉన్నాయని ఒక దానిలో, లేదంటే దేవుడి కోడలను మరణ సాక్షణం అని అంటే మనమే చంపుతున్నాం అనేది మీరే రాశారు వివిధ పత్రికలు. రాజన్న కోడెల మృత్యు ఘోష, ఏంది పరిస్థితి? ఎవరికైనా మంచి కనిపిస్తుందా? భక్తి శ్రద్ధలతోనే భక్తులు వచ్చి మా కోరికలు ఒక మంచి శుభకార్యం అయితే మా కోరికలు తీర్చుకునే ఈ రాజన్న పేద ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి మీరు ఏమన్నా దీని ఒక సంపాదన యంత్రంగా, సంపాదన యంత్రం, ఎందుకంటే కోడె మొక్కలు డబ్బులు తీసుకొని మీరైతే చెల్లిస్తున్నారో సెంటిమెంట్ అనేది మీరు మర్చిపోయి మీరు ఆర్థిక లావాదేవీల ద్వారా ఆ కోణంలో చూస్తూ ఉన్నారనేది చాలా బాధేస్తూ ఉన్నది. మేము మీకు చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా ల్యాండ్ కొనండి, దానికి సరి అయిన పోషణ ఎట్లా చేయాలనో దాని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ పెట్టండి. లేని పక్షంలో బీఆర్ఎస్ తరఫున ఈ మీరు ఒక నెల చూస్తాము, ఏ మాత్రం గిట్ట మార్పు రాలేదో పెద్ద పెద్దగా ఉద్యమం చేస్తామని మీ ద్వారా వారందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని మళ్ళొక్కసారి ఇలా మరి కలెక్టర్ గారు వచ్చి చూసినారు, శాసనసభ్యులు ఎక్కడనో వేరే దేశానికి వెళ్ళారు, వారు కూడా వస్తారు కావచ్చు. మరి వారు ఈ ప్రాంతంలో మరి వారి బాధ్యతగా ఇది గుడి అభివృద్ధి ఇయ్యాలి కాకపోతే రేపు చేయవచ్చు, కానీ ఇది జీవన మరణంతోనే ఒక జీవరాశులు ఈ కోడల్ని ముందుగా కాపాడే ప్రక్రియ టాప్ ప్రియారిటీ తీసుకోవాలని వారికి మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను. మళ్ళీ.